నమస్కారం, R T I nine news కి స్వాగతం. ప్రభుత్వ భూమి కబ్జాకు గురవుతున్న విషయం లిఖిత పూర్వకంగా సంబంధిత అధికారులు ఫిర్యాదు చేసిన చట్టరీత్యా చర్యలు తీసుకోవడం లేదని గౌడిపల్లి మండలంలోని వెల్మకన్న మాజీ సర్పంచ్ Rajender సతీష్, మాజీ అధికార ప్రతినిధి టీపీసీసీ పోచారం మున్సిపల్ పదో వార్డు మాజీ కౌన్సిలర్ బాలగోని వెంకటేష్ గౌడ్ ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకలలో పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి పాల్గొని స్కూలు విద్యార్థుల మధ్య కేక్ కట్ చేసి విద్యార్థులకు పళ్లు పంపిణీ చేయడం జరిగింది.
పోచారం మున్సిపల్ పరిధి M.P.P.S పాఠశాలలో ఏఐసీసీ అగ్రనేత పార్లమెంట్ సభ్యులు లోక్ సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ యాభై ఐదు జన్మదినం సందర్భంగా M.P.P.S పాఠశాలలో వెల్మకన్న గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మంగళవారం నాడు సర్వే నంబర్ నాలుగు వందల నలభై ఏడులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కౌడిపల్లి గ్రామానికి చెందిన మోతీలాల్ గౌడ్ గతంలో సర్వే నంబర్ నాలుగు వందల నలభై ఏడులో వాళ్ల నాన్న పేరు దుర్గాగౌడ్ పేరు మీద పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో సర్వే నంబర్ నాలుగు వందల నలభై ఏడు బై ఒకటిలో ఒకటి పాయింట్ రెండు సున్నా గుంటలు పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో భారతదేశ ప్రజల ఆకాంక్ష భావితరాల ప్రధానిగా రాహుల్ గాంధీని చూడాలని ఆయన చేసిన కులగణన దేశానికి ఆదర్శమని నాలుగు వేల ఎనభై నూట యాభై రోజులు పన్నెండు రాష్ట్రాలు రెండు కేంద్రపాలిత ప్రాంతాలు కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర భారతదేశాన్ని ఐక్యంగా ఉంచటం కోసం ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం పోరాటం చేసిన లోకసభ ప్రతిపక్ష నేత భారతదేశ భావి ప్రధాని రాహుల్ గాంధీ భవిష్యత్లో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టి ఎస్సీ, ఎస్టీ, భూమి లేని నిరుపేదలకు కాస్తులో ఉన్న అసైన్డ్ భూమికి పంచనామా చేసి ప్రభుత్వ అసైన్డ్ పట్టా ఇవ్వాలని నిబంధనలు ఉన్నా కూడా రెండు వేల తొమ్మిది వరకు ఇరవై గుంటల భూమి కూడా కాస్తులో లేకున్నా కూడా రాజకీయ నాయకుల అండదండలతో రెవెన్యూ సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా ప్రభుత్వ భూమిలో ఉన్న చెట్లను రాళ్లతో గుట్టలతో కూడిన ప్రభుత్వ భూమికి అసైన్మెంట్ పట్టాను ఇవ్వడం ఎంతవరకు సమంజసమని వెంకటేష్, యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్ఏ నాయకులు ఈ విషయంలో గతంలోనూ ఎన్నిసార్లు అధికారులకు చాలా సార్లు విన్నవించుకున్న ప్రయోజనం లేకపోయిందని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈ సందర్భంగా బాలగోని వెంకటేష్ గౌడ్ మాట్లాడుతూ పార్లమెంటు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా స్కూల్ విద్యార్థులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. మోతగౌడ్ తండ్రి దుర్గా గౌడ్ పేరు మీద నాలుగు వందల నలభై ఏడు బై ఒకటిలో ఒకటి ఎకరా రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో నాలుగు వందల నలభై ఏడు బై ఒకటిలో ఒకటి ఎకరా అసైన్ పట్టా భూమి నిబంధనలకు విరుద్ధంగా నమోదు చేయించుకోవడం జరిగిందని గ్రామ మాజీ సర్పంచ్ రాజేందర్ అన్నారు. వెల్మకన్న గ్రామ శివారులో ఉన్న నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్లో ఒకే కుటుంబానికి ఒకే సర్వే నవంబర్లో మూడు సార్లు పంచనామా లేకుండా నిబంధనలకు విరుద్ధంగా ఎలా ఇస్తారని ప్రశ్నించారు. బీసీ, మైనార్టీ పేదలు బలహీన వర్గాల భావి ప్రధానిగా ఆయన బాధ్యతలు స్వీకరించాలని ఆశిస్తున్నామని, మరొకసారి ప్రియతమ నాయకునికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు. అలాగే మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించాలని, మహిళలు దేనిలో తక్కువ కాదు అని చాటి చెప్పిన యువ నాయకుడు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు బలరాం, శ్రీధర్, రమేష్ గౌడ్, వెల్మకన్న మాజీ సర్పంచ్ రాజేందర్ గ్రామ ప్రజలు ధ్వజమెత్తారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు పి సురేష్, ఎం సరిత, డి జంగారెడ్డి, ఏం సరిత విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు కోట్ల విలువైన భూమిని కీసర బ్యూరో రిపోర్టర్ తాల్కరాములు, R T I nine news, ఘట్కేసర్, కీసర బ్యూరో రిపోర్టర్ తాల్కరాములు.
ఆర్టీఐ నైన్ న్యూస్ ఘట్కేసర్ అడ్డదారిలో అసైన్మెంట్ పట్టా పొంది వాల్టా చట్టాన్ని తుంగలో తొక్కి జేసీబీతో రాళ్లను, చెట్లను, మొక్కలను ధ్వంసం చేస్తున్న మోతీలాల్ పైన చట్టరీత్యా చర్యలు తీసుకుని వెల్మకన్న గ్రామానికి చెందిన నిరుపేదల ఇండ్ల స్థలాల కోసం లేదా ప్రభుత్వ డిగ్రీ కళాశాల కోసం ఇట్టి భూమిని కేటాయించాలని రాజేందర్ గ్రామస్తులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వెల్మకన్న మాజీ సర్పంచ్ రాజేందర్, సతీష్, ప్రజాపతి, లక్ష్మణ్, అశోక్, శేఖర్, రవిసాగర్, వినోద్, సామెల్, ప్రభాకర్, గ్రామ అంబేద్కర్ యువజన సంఘం, స్వామి వివేకానంద యువజన సంఘం యువకులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి యాభై ఐదవ పుట్టినరోజు సందర్భంగా పోచారం మున్సిపాలిటీ మా పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మా పార్టీ నాయకులు బలరాం, శ్రీధర్, నాయకులు అందరి ఆధ్వర్యంలో, రమేష్ అందరి ఆధ్వర్యంలో, యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ నాయకుల ఆధ్వర్యంలో రాజీవ్ గురుకల్పలోని ప్రాథమిక పాఠశాలలో రాహుల్ గాంధీ గారి యాభై ఐదవ పుట్టినరోజు వేడుకలను జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేసిన సోదరులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏంటంటే రాహుల్ గాంధీ గారు వాళ్ళ తాత మరియు వాళ్ళ అమ్మ, వాళ్ళ నాయన మన దేశం గురించి అందరూ ప్రాణత్యాగం చేసిన మహనీయుల కుటుంబంలో పుట్టి ఈరోజు భావి ప్రధానిగా, ప్రతిపక్ష నాయకునిగా, దిగ్విజయంగా ప్రజల హృదయాలను గెలిచిన నాయకుడిగా పుట్టినరోజు చేయడం కూడా చాలా సంతోషం. ఇలాంటి పుట్టినరోజు కార్యక్రమాలు జరుపుకుంటూ పేద ప్రజలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున వాళ్ళ సహాయ సహకారాలతోటే ఈ వర్గాలందరినీ ముందరికి తీసుకుపోతుర్రు. ఇంకా ఎక్కువ పెద్ద ఎత్తున ఆయనకు రాబో కాలంలో ప్రధానమంత్రి కావాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరి సోదరులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తుంది.